టీటీపీ అయితే గత కొంతకాలంగా పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తుంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆ ప్రావిన్స్లో ఉన్నటువంటి సరిహద్దు మొత్తం కూడా టీటీపీ పాకిస్తాన్ పోలీసులు, పాకిస్తాన్ సైన్యమే లక్ష్యంగా దాడులు అయితే చేస్తుంది. ఈ రోజు కూడా ఒక పోలీస్ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి ప్రాంతంలో ఆత్మాహుతి దాడి చేసింది. ఆత్మాహుతి దాడి ఎలా చేసిందంటే, మొత్తం ఈ గన్ ఫైర్లో ఆరు మంది పోలీసులు చనిపోయారు. పాకిస్తాన్కి చెందినటువంటి వారి ట్రైనింగ్ పోలీసులు. ఏడు మంది టీటీపీ ఉగ్రవాదులు చనిపోయారు. పద్నాలుగు మంది పోలీసులకి గాయమైంది. అనేక మంది అయితే భయభ్రాంతులకు గురైపోయి ఎటోలటు పరిగెట్టారు. వీళ్ళు ఏం చేశారంటే టీటీపీకి చెందినటువంటి మిలిటెంట్లు ఆత్మాహుతి బాంబుతోటి డైరెక్ట్గా గేటు గుద్దేసి మరీ వెళ్ళిపోయి కాల్పులు జరిపారు. అందులో కూడా వాళ్ళు చనిపోవడానికి సిద్ధపడి మరీ ఆత్మహత్య అంటే అంతే కదా, శరీరానికి బాంబులు కట్టుకుని మరీ వెళ్ళి దాడులు చేశారు. మరి ఇదే పాకిస్తాన్ ఈ రోజు ఉగ్రవాదం గురించి మాట్లాడుతుంది. మన దేశంకి వచ్చి ఉగ్రదాడులు చేస్తున్నారంటే కాదు కాదు మా వాళ్ళు మిలిటెంట్స్, స్వతంత్ర సమరయోధులు అని చెప్తున్నటువంటి ఈ పాకీకి ఇప్పుడు ఈ టీటీపీ ఇటువైపు ఏమొచ్చేసి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కనీసం నిద్ర లేకుండా చేస్తుంది.